ఈరోజు ఇందల్వాయి సొసైటీకి పరిధిలోని చంద్రన్పల్లిలో వడ్ల యొక్క కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. సో ఈసారి ఇప్పుడు ఉన్నది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ పాలన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి మరి రైతులను రాజును చేయాలా, రైతును కోటీశ్వరుని లక్షాధికారిని చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఏదైతే పథకాలు పెట్టిందో అది సక్సెస్ఫుల్గా అమలవుతూ ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకన్నా ముందు మాట్లాడినారు ఈ టీఆర్ఎస్లు, ఈ తోడు దొంగలు బిల్లా రంగాలు. కేసీఆర్, కేటీఆర్ ఏమన్నా అంటే వానలు పడాయి, కరెంట్ ఉండదు, రైతులు ఇబ్బంది పాలవుతారు కాంగ్రెస్ పార్టీ అయితే చెప్పిండ్రు. ఇప్పుడు ఏమైంది, ఈసారి తెలంగాణలో హైయెస్ట్ రికార్డ్ క్రాప్ ఎస్టిమేటెడ్ వరి మాత్రం, ఒక వరి మాత్రమే చెప్తున్నా నేను, వరియే ఒక కోటి ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ఇవాళ రాబోతుంది. ఇది రికార్డ్, ఇది చరిత్రలో. సో ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే. ఇవాళ రైతులను అందరినీ కూడా ప్రతి రైతుకు ప్రతి గింజాకు గిట్టుబాటు ధర వచ్చేటట్టు ఇవాళ మేము కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నాం. దొడ్డు వడ్లకు వేరు, సన్న వడ్లకు వేరు కొనుగోలు కేంద్రాలు అంటే కాంటలు ఉంటాయి. వాటిలో వేరే సంచులలో నింపుతారు. నింపి మళ్ళీ రా లారీలో ఒక టాగింగ్ కూడా వేరే ఉంటుంది. తర్వాత మిల్లింగ్ పంపిస్తారు.
సో ఇప్పుడు మేము దొడ్డు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం ఇవ్వబోతూ ఉంది. అంటే హక్కు బీజేపీ వాళ్ళకి లేదు. ఏంటంటే వాళ్ళే కదా ఇలా నల్ల చట్టాలు తెచ్చి రైతులను ఊసకోత కోసింది. ఢిల్లీలో ఆరు వందల మంది చనిపోయింది. ఇవాళ నల్ల చట్టాలను మళ్ళీ వాపసు తీసుకున్నది వాళ్ళే కదా. సో రైతుల పక్షాన ఓన్లీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆలోచిస్తుంది. ఈ బీజేపీ టీఆర్ఎస్ పార్టీలను ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు, పట్టించుకోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. జోకి సపరేట్గా ట్యాగింగ్ చేసి సపరేట్ రైస్ మిల్ పంపించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో ఇవాళ ప్రతి గింజను రైతులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఒకవేళ బయట మార్కెట్లో మన ఎంఎస్పి కంటే ఇరవై మూడు వందల కంటే ఇరవై మూడు వందలు కదా, అది ఇరవై మూడు వందల ఇరవై రూపాయల కంటే ఎక్కువ ఎక్కడైనా మార్కెట్లో కొనేవాళ్ళు ఉంటే వాళ్ళకి అమ్మండి.
ఇరవై మూడు వందల ఇరవై
కానీ ఎట్టి పరిస్థితుల్లో మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే తక్కువ ధరకు మాత్రం ఎవరికి అమ్మకండి, మీరు నష్టపోకండి. ఎందుకంటే ప్రభుత్వం సిద్ధశుద్ధితో ఉంది రైతులను కాపాడుకోవాలని వాళ్ళ ప్రతి గింజ ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి మీరు దళారులకు అమ్ముకొని తక్కువకు అమ్ముకునే అవసరమే లేదు. మీరు వడ్లు ఎండబోసుకోండి, ప్రాపర్గా మాయిశ్చర్ వచ్చిన తర్వాత మరి వడ్లు కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు ప్రభుత్వం. మనం చూసాం ఇప్పుడు కరెంటు ఇరవై నాలుగు గంటలు ఫ్రీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంట్లకు రెండు వందల రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తూ ఉన్నాం, పొలాలకే కాకుండా ఇంట్లోకి కూడా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ఉచిత కరెంటు స్టార్ట్ చేసింది రైతులకు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై మూడు డిసెంబర్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండ్లకు కూడా కరెంటు ఫ్రీ చేసినాం. సో ఇవాళ రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉన్నాం. మొన్న ఒక ఇరవై రెండు లక్షల మంది రైతులకు దగ్గర దగ్గర ఇరవై రెండు వేల కోట్లు పద్దెనిమిది లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా ఈ పది రోజులలో ఇంకొక ఐదు లక్షల మందికి రుణమాఫీ జరగబోతూ ఉంది. ఇక రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా ఇవాళ మంత్రి గారు కూడా చెప్పారు, మనం రాబోయే డిసెంబర్ లోపల అందరికి కూడా ఒక షెడ్యూల్ రిలీజ్ చేస్తాం. అందరికి ఎవరికైతే రెండు లక్షల పైన ఉన్నాయో ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే పైన అమౌంట్ ఉందో అది కట్టుకుంటే ఆ అమౌంట్ కట్టిన తర్వాత మరి ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తుంది. తర్వాత లోన్ కూడా రిన్వేట్ అవుతుంది. అది ఇంకొక రెండు నెలలు టైం అడుగుతూ ఉన్నారు. తప్పకుండా నేను రైతులకు అందరూ కూడా భరోసా చేయదలుచుకున్నాం, ప్రతి గింజ కొంటాం, తప్పకుండా ప్రతి రైతుకు ఎవరికైతే రెండు లక్షల వరకు రుణమాఫీ కూడా చేస్తాం. తర్వాత ఐదు వందల రూపాయల బోనస్ కూడా సన్నవడ్లకి ఇస్తాం. ఎందుకంటే మనకి ఇప్పుడు సన్నవడ్లు తక్కువ పండుతున్నాయి, ఈసారి ఎక్కువ వేసిన రైతులు మనం లాస్ట్ టైం ప్రోత్సాహం ఇవ్వడం వల్ల సన్న సన్న అందరికి కూడా సన్న బియ్యం ఇవ్వాలని ఫస్ట్ జనవరి నుండి సన్న బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దొడ్డు బియ్యం కాదు, రేషన్ కార్డులలో మొత్తం సన్న బియ్యం ఇస్తాం. ప్రతి వారు సన్న బియ్యం తినాల్సిందే. కాబట్టి వాళ్ళకి అందాలంటే మనకి ఇలా ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు మనకు బియ్యం కావాలి. ఆ దిగుబడి మనకు ఇంతకుముందు కాలంలో లేదు కాబట్టి ఇప్పుడు మనము అందుకే దానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మనం ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఫ్యామిలీ హెల్త్ కార్డ్స్ కూడా, ఫ్యామిలీ డిజిటల్ కార్డు కూడా త్వరలోనే రాబోతూ ఉన్నాయి. అందరు కూడా ఇప్పుడు ఒక రేషన్ కార్డు లేని వాళ్ళకే కాదు, అందరు కూడా ప్రతి ఫ్యామిలీకి ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం. అది స్మార్ట్ కార్డ్. అది దాంట్లో ఏంటంటే ఏదో అన్ని వాటికి వస్తాయి. అందులో ఆల్ సంక్షేమ పథకాలని ఇంక్లూడింగ్ సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు, తర్వాత ఇది రేషను, తర్వాత ఈవెన్ మనకు పెన్షను, రాబోయే కాలంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ మేము ఇందిరమ్మ కమిటీలు కూడా కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ విధంగా ప్రభుత్వము ప్రజలకు ఒకవైపు సంక్షేమము, ఒకవైపు మరి వ్యవసాయము, అదేవిధంగా ఆరోగ్యం అన్నీ కూడా చూసుకుంటూ మరి ముందుకెళ్తూ ఉన్నది. ఇటువంటి ఈ ప్రజాప్రభుత్వానికి ప్రజల నుండి వస్తున్నటువంటి ఆదరణను ఓర్చుకోలేక ఇవాళ గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్, హరీష్ రావు రోజుకొక మాట మాట్లాడుతారు. ఎట్లా అంటే ఒక పిచ్చి కుక్కల్లాగా మొత్తం మతి స్థిమితం ఖరాబ్ అయిపోయి మతి మెంటల్ అయిపోయి పిచ్చి పిచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, ఇవాళ మన డిఫెన్స్ మన లోవర్ ఫ్రీక్వెన్సీ రడార్ది వికారాబాద్లో దండుగూడెం దండుగూడెంలో పరిమితులు వాళ్ళే ఇచ్చిర్రు. అంటే ఏమంటారు దాని లైసెన్సింగ్ అంతా కూడా దానికి అంటే ఇవి ఇచ్చిన తర్వాత మళ్ళీ అంటుండే ఇవాళ దానికి మనం మళ్ళీ దానివల్ల నష్టం జరుగుతుంది అంటున్నారు. ఇవాళ మూసీ ప్రక్షాళన మూసీ బోర్డు వాళ్ళే పెట్టిర్రు, ఒక వెయ్యి కోట్లు అప్పు తెచ్చిర్రు దాని మీద, ఏం చేయక తినేసిర్రు వెయ్యి కోట్లు. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తామనంటే దాన్ని అడ్డం పడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒకప్పుడు ఒక తీరు, వాళ్ళు అధికారం లేకుంటే ఇంకొక తీరు. వాళ్ళు ఎప్పుడన్నా రైతులకు రుణమాఫీ చేయాలనే ఆలోచన చేసిండ్రా? పదేళ్ళలో చేసిండ్రా? పదే ఐదేళ్ళలో ఏం చేయలే. మళ్ళీ నెక్స్ట్ ఐదేళ్ళలో నాలుగేళ్ళు ఏం చేయలే. లాస్ట్ చివరి సంవత్సరం కొన్ని ఏదో ఇంట్రెస్ట్ కడతామని చెప్పి కొన్ని రుణమాఫీ చేసినటువంటి సందర్భం. మరి వాళ్ళ రైతులకు బోనస్ ఇస్తూ ఉన్నాం, అది ఎప్పుడు ఆలోచించలే వాళ్ళు. సో ఈ విధంగా అంటే ఏదో ఒకటి మాట్లాడాలా, ఈ ప్రభుత్వాన్ని మరి ప్రజల దగ్గర చులకన చేయాలా, వీళ్ళని బదనాం చేయాలనే తపన తప్పితే మరి మంచి సూచనలు చేద్దాం, ఈ ప్రభుత్వం మంచి పనులు చేస్తున్నదని చెప్పి ఆలోచన లేదు. కాబట్టి ఇవాళ ఈ ఈ కేసీఆర్ని కానీ హరీష్ని కానీ కేటీఆర్ ఆ గ్రూప్ ఏదైతే ఉందో కేసీఆర్ ఫ్యామిలీ, కల్వకుంట్ల ఫ్యామిలీని అందరూ కూడా తెలంగాణ ప్రజలు ఒక జోకర్ లాగా చూస్తున్నారు. ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్లో అంటాడు, అసెంబ్లీకి రాడు. ఇక వీళ్ళేమో రోజుకొకటి పిచ్చుకుక్కలాగా మతి స్థిమితం పోయి మాట్లాడుతున్నారు. కాబట్టి వీళ్ళని ఒక జోకర్ లాగా చూస్తున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి అర్థమైతే లేదు, ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇవాళ ఇవా ఇవాళ టీఆర్ఎస్ పని మొత్తం కలాస్ అయిపోయి ఇక బీజేపీతో పొత్తు అవుదామనే ఆలోచనలు వాళ్ళు ఉన్నారు. ఇక బీజేపీ వాళ్ళైతే పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా రైతులకు రుణమాఫీ చేయలేదు. ఏ ఒక్క రాష్ట్రం కూడా రైతుకు బోనస్ ఇవ్వలేదు. మేము ఇస్తున్నాం, అధికారంలో ఉన్న దగ్గర ఛత్తీస్గఢ్లో ఇచ్చినాం.